Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అయ్యేటటువంటి ఒక మంచి టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు టాపిక్ వచ్చి పుస్తకాలు రచయితలు 2025 అన్న అంశం గురించి తెలుసుకుందాం. ఇందులో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ మీకు యూజ్ అవ్వాలని కోరుకుంటూ వీడియోలోనికి వెళ్ళిపోదాం. First question, speaking with nature the origins of Indian environmentalism అనే పుస్తక రచయిత ఎవరు? Answer Ramachandra Guha. Next one, the great conciliator Lal Bahadur Shastri and the transformation of India పుస్తక రచయిత ఎవరు? సంజీవ్ చోప్రా గారు. Next one, bring it on అనేది ఎవరి ఆత్మకథ? ఆన్సర్ దీపా మాలిక్. భారత para athlete Deepa Malik bring it on the incredible story of my life అనే పేరుతో తన ఆత్మకథను బ్రింగ్ it ఆన్గా వెలువరించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, సయ్యద్ కిర్మానీ గారి ఆత్మకథ పేరేమి? ఆన్సర్ స్టంప్డ్. ఈయన భారత మాజీ wicket keeper. Next one, I have the streets a Kuti cricket story ఎవరి ఆత్మకథ? ఆన్సర్ రవిచంద్రన్ అశ్విన్ గారి ఆత్మకథ I have the streets a Kuti cricket. Next one, witness అనేది ఎవరి ఆత్మకథగా వెలువరించబడింది? Answer wrestler Sakshi Malik. Next one, Leo the untold story of Chennai Super Kings పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ పిఎస్ రామన్ గారు. తమిళనాడు క్రికెట్ అసోసియేషన్ మాజీ వైస్ ప్రెసిడెంట్ పిఎస్ రామన్ గారు ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. Next one, how India scaled empty G20 పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ అమితాబ్ కాంత్ గారు. అమితాబ్ కాంత్ గారు రచించిన ఇతర పుస్తకాలు ఏవనగా మేడ్ ఇన్ ఇండియా మరియు branding India. Next question, why Bharat matters అనే పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ కేంద్ర విదేశాంగ మంత్రి అయినటువంటి జైశంకర్ గారు. Next one, call of the Gir అనే పుస్తక రచయిత రాజ్యసభ సభ్యుడైనటువంటి పరిమల్ నత్వాని గారు ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. Next one, treasurers of the Gupta empire పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ సంజీవ్ కుమార్ గారు.
Next one, the Mahatma's Manifestos a critique of Hind Swaraj పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ రాజేష్ తల్వార్ గారు. Next one, source code my beginnings అనేది ఎవరి ఆత్మకథ? Answer Bill Gates. మైక్రోసాఫ్ట్ని స్థాపించి 50 ఏళ్ళు పూర్తి అయినటువంటి సందర్భాన, అదేవిధంగా తన తండ్రి శత జయంతి సంవత్సరం సందర్భంగా ఈ పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ పుస్తకంలో బిల్ గేట్స్ గారు తన వృద్ధికి కారణమైనటువంటి తల్లిదండ్రులతో పాటు బాల్య స్నేహితులను గురించి ఇందులో వివరించడం జరిగింది. Next one, the new icon Savarkar and the facts పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ అరుణ్ శౌరి గారు. Next question, life on Mars పుస్తక రచయిత నమితా గోఖలే గారు. ఇండియన్ రెనసెన్స్ మోదీ డికేడ్ పుస్తక రచయిత Aishwarya Pandit. The world after Gaza పుస్తక రచయిత పంకజ్ మిశ్రా గారు. Next one, Manoj Bajpayee the definite biography పుస్తక రచయిత పీయూష్ పాండే గారు. Next one, Gopichand Hinduja's book I am రచయిత జగదీప్ ధన్కర్ గారు. Next one, a journey from black gold to white gold పుస్తక రచయిత కుల్దీప్ గుప్తా గారు. నెక్స్ట్ వన్, పర్వత్ శిరోమణి భగత్ సింగ్ క్యాషియరీ పుస్తక రచయిత మదన్ మోహన్ సఫీ గారు. Next one, 5 decades in politics ఎవరి ఆత్మకథ? ఆన్సర్ సుశీల్ కుమార్ షిండే గారి ఆత్మకథ పేరు 5 decades in politics. Next question, Tipu Sultan the saga of Mysore interregnum పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ విక్రమ్ సంపత్ గారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ప్రతి క్వశ్చన్ మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అవ్వాలని కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎగ్జామ్స్ రాయబోయే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ, ఇటువంటి మరిన్ని యూస్ఫుల్ కరెంట్ అఫైర్స్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.